మార్కండేయ మహాష్టమం జీవేద్వర్షశతం సాగ్రం అపమృత్యు వివర్జితః.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
అందరూ కూడా
జగన్నాథ స్వామి స్టిక్స్ తీసుకు. జై శ్రీరామ్. ఇప్పుడు మధు, మీ పేరేమన్నారు? రామకృష్ణ గారు చదివిన మంత్రాలు వాటి అర్థం విన్నప్పుడు మాలాంటి వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. మీరు బాగుంది కదా అని వినడం వేరు, అర్థమవుతుందా? మనకు అర్థం కాకపోయినా ఆనందంగా ఉంటుంది. వేదమంత్రం యొక్క గొప్పతనం అది. కానీ అర్థం కూడా తెలుసుకుంటే పరమార్థం బోధపడుతుంది. ఆ ప్రతి మంత్రానికి అర్థం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన దాంట్లో అపమృత్యు ఉండరాదని గొప్ప వాళ్ళనందరినీ స్మరించారు. అవును కదా సార్?
అవునండి.
నాన్న, కాబట్టి మనం కొంతే చదివినా పర్వాలేదు, దాన్ని ఆకలింపు చేసుకోండి. ఆ ప్రయత్నం చేయండి. అది చేయకపోతే మనం ఎవరన్నా ప్రశ్నిస్తే చెప్పలేని వాళ్ళము.
సమాధానం చెప్పాలి.
అందుకని తెలియాలి. సర్వే జన చెప్పేశాం, బాగానే ఉంది. సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఇది ప్రతిదీ గొప్ప అర్థం ఉంది నాన్న. చాలా సంతోషం. మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క రుణం, దేశం యొక్క రుణం, పూర్వీకుల యొక్క రుణం, మన యొక్క పితృదేవతల యొక్క రుణం, దేవతల యొక్క రుణం, భగవంతుడి రుణం మనం తీర్చుకోలేము. అవునా? కానీ ప్రయత్నం చేయాలి. లోపల కొద్ది మాత్రం కూడా లవలేశం కూడా ఎటువంటి
గర్వం ఉంటుంది.
అదవుతుందా? నేను ఎందుకు ఇలాంటి వాటిని ఇష్టపడను అంటే, ఇది దేహం, ఇలాంటివి చేస్తే పెరిగేది మోహం, ఆ తర్వాత వచ్చేది అహం, ఆ తర్వాత నో దాసోహం, తర్వాత అంతా పెరిగేది మోహం. అందుకని మనం వాస్తవానికి ఇదొక కారణంగా భావించి మీతో సంభాషించడం నాకు చాలా ఆనందం. మనం ఇలాంటి కారణం ఎలాంటి కారణమైనా మనం మళ్ళీ మళ్ళీ కలుస్తూ పెద్ద పెద్ద సభలు పెట్టగలగాలి. ఎందుకంటే వాళ్ళకి పెట్టుకోవడానికి ఓ పరశురాముడో, ఓ శ్రీరాముడో, ఓ సీతమ్మో, డొక్కా సీతమ్మో ఏం లేదు. మీరు గమనించండి, వాడు పెద్ద సభ పెడతాడు, ఆ పోస్టర్లో పాస్టర్ ఫేసే ఉంటుంది. ఎండిపోయిన శవాన్ని పెట్టుకోలేడు కదా వాడు. అవునా? ఇప్పుడు మొన్న సినిమా పేరేంటి? చావ. చేవ కలిగిన చావ. ఇక్కడ జీవం లేని శవ.
శవ.
అర్థమైందా? జావా జావా గారిన జావా. అర్థమైందా? మనం హీరోలను ఆరాధించాలి, అలాంటి దిక్కుమాలిన చెక్కలను కాదు. అర్థమైందా?
స్వామీజీ, ఇవాళ ఇంకో ప్రత్యేకత ఏంటంటే శివుడి పుట్టినరోజు అర్ధరాత్రి చేసుకున్నాం, కృష్ణుడి పుట్టినరోజు అర్ధరాత్రి చేసుకున్నాము, మీ పుట్టినరోజు కూడా అర్ధరాత్రి చేసుకునే సౌభాగ్యం దక్కింది.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
నాన్న నాన్న చాలా సంతోషం. మీరు చాలా ఆలస్యం చేశాను మీకు, కానీ మీరు కలవడం నాకు ఆనందంగా ఉంది. సూరిబాబు మీద కోపం వచ్చింది నాకు. ఎందుకంటే నేను యాక్చువల్గా చెప్పకుండా ఎవరినో నలుగురు పంపాడు, వాళ్ళు చెప్తుంటే నేను అస్సలు స్పందించలే. ఫైనల్లో చెప్పా, ఎందుకు స్పందించలేదు తెలుసా, కోపం వచ్చింది మీ మీద అని చెప్పా. ఎందుకంటే చెప్పకుండా వస్తే మనకుండే షెడ్యూల్ వేరుంటుంది కదా. కానీ ఏదైనప్పటికీ మీరు కలవడం నాకు చాలా ఆనందం నాన్న. అందరు చెప్పండి నాన్న, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, నాన్న.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
ఇది జగన్నాథ స్వామి యొక్క స్వామివారి యొక్క జై జగన్నాథ్ నాన్న. ఇది స్వామివారి యొక్క గర్భగుడిలో వాడేటువంటివి. అలాగే మా మధు మీకు ప్రసాదం ఇస్తాడు నాన్న. జస్వంత్ అందులో అది ఎలా ప్యాక్ ప్యాక్ కింద అట్టలు నాన్న అందరికి రాయి నాన్న.
ఇది
అది ఎలా నాన్న ఒక్కసారి అలా గణపతి చూపించు ఓపెన్ చేసి నాన్న. రండి నాన్న. నాన్న ప్రభుజీ బోలో గణేష్ మహారాజ్కి. నాన్న నాన్న మీకు అది రెండో ప్రసాదం. మూడో ప్రసాదం వ్రజధూళి నాన్న. ఇవి చాలా విశేషమైన ప్రసాదాలు నాన్న. ఇదేమో జగన్నాథ ప్రసాదం, ఇదేమో బృందావన కృష్ణుడి ప్రసాదం, అది బృందావన ప్రసాదం నాన్న. జయ జగన్నాథ్. ఇది గణపతి ప్రసాదం నాన్న.
గురూజీ, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ
నాన్న
కూడా కట్టర్ హిందువులు, మన ధర్మం కోసం గట్టిగా పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు.
నాన్న
సో అటువంటి ముఖ్యమైన వాళ్ళు కొంతమందిని, చాలామంది సమయం లేక పిలవలేకపోయాం. డిసిషన్ మీరు చెప్పిన, మీరు చూపించిన ఈ చేయి చూసి కొద్దిగా భయపడ్డాను ఉదయం, బట్ లాస్ట్లో ఇంక మనసు ఆగలేదు. నేనే ధైర్యం చేసి గురువు గారి చేత తిట్లు తిన్నా ఏం పర్లేదు అనిపించి జస్ట్ చిన్న ఏదో మనసుకి అనిపించింది. మా ఊరు వచ్చిన తర్వాత తెలిసిన తర్వాత అలా ఆగడం కరెక్ట్ కాదు అనిపించింది. జస్ట్ అలాగా అప్పటికప్పుడు ఏదో
నేను మౌనంలో ఉన్నప్పుడు చెబితే అని చెప్పాను. నా మౌనం ఇలా ఉపయోగపడింది మీకు. భారత్ నేను మౌనంలో ఉన్నాను, నేనేం చేయలేను. ఇది అసలు అనూహ్యం, ఊహించండి నాన్న. నాన్న అందరికీ ఇది అయిపోయిందా బ్లెస్సింగ్?
అయిపోయింది.
బ్యాలెన్స్.
ఇంకా దానా.
ఇగో ఇక్కడ ఇద్దరు కొట్టాడు,
సో మనకి రాజమండ్రి బ్రదర్స్ వీళ్ళు.
ఇంకా కొట్టాల్సిన
జై జగన్నాథ్, జై జగన్నాథ్. అమ్మ అమ్మ పాపం తల్లి, మిమ్మల్ని పాపం లేట్ చేసేసాం. అమ్మ నాన్న జై జగన్నాథ్. నాన్న సార్ సార్ మమ్మల్ని వారి ఇంట్లో కాకుండా వారి దిల్లులో పెట్టుకున్నారు, ఇల్లులో కాకుండా. మాకు వారి ఇంట్లో లేకపోతే ఇంత సౌలభ్యం ఉండేది కాదు కదా. గట్టిగా ఒకసారి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇటు స్వామి స్వామీజీ ఇటు.
నన్ను ఇంకెవరు? జై జగన్నాథ్. నన్ను అందరయ్యారా? నాన్న దా, ఈ ప్రసాదం ఇచ్చాక వ్రజదూరు ఇస్తాను. నాన్న అందరు ప్రసాదం తీసుకుంటాను. భారత్ మాతా కీ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की లడ్డు గోపాల్ భగవాన్ की శ్రీల ప్రభుపాద్ की గోవిందరాజ్ స్వామి భగవాన్ की నాన్న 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 ఈ వ్రజదులు కూడా నా చేత్తోనే ఇస్తాను.
జై. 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 జై.
చాలా ముఖ్య. అమ్మ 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 తల్లి నాన్న నాన్న అమ్మ ఫ్యాన్లు వేసుకోండి పర్లేదు. నాన్న నాన్న ప్రభు హరే కృష్ణ. అందరు సరిపోతున్నాయా? అందరికి వచ్చినాయా? నాన్న
మీకు వచ్చింది.
నాన్న అందరూ అందరూ ఫ్యాన్లు వేయండి పర్వాలేదు. మధు నాన్న హరే కృష్ణ. అందరికి సెట్ అయిపోయిందా? ఎందుకంటే ఎంత మూడు ఉంటే రెండు దానం చేశాను. మా చేతులు గమనం ఉండవు కదా. పుణ్యాత్ముడు నువ్వు పర్లేదు, నువ్వు లోకలం. కిందకి వెళ్ళి చూద్దాం. నన్ను అందరికీ నన్ను అందరూ అయ్యారా? నన్ను నన్ను అందరూ నన్ను ఇంకెవరన్నా ఇచ్చేస్తాను. నన్ను ఇంకెవరన్నా?
ఆయన.
అయ్యో కొంచెం ఎవరైనా బ్యాలెన్స్ ఉంటుందా? చాలా ముఖ్యం. నాన్న, ఆ నల్ల బ్యాగ్ తెచ్చి, నల్ల బ్యాగ్ నల్ల బ్యాగ్.
నా నోట్లో వేసుకోవాలి. ఇది కృష్ణ యొక్క వ్రజధూళి. బృందావన్ ధామ్కి బృందావన్ విహారీ లాల్కి. నేను ఒకటి చెప్తాను, చెప్పండి. హాతీ గోడ పాలకి,
हाथी घोड़ा पालकी,
జై కన్నయ్య లాల్కి.
जय कन्हैया लाल की।
దినేషు నేను ఎలాగే చెప్తాం, అనంతు నేను ఎలాగే చెప్తాం, అందరూ చెప్పాలి. హాతీ గోడ పాలకి, మీరు జై కన్నయ్య లాల్కి అనండి, ఓకేనా?
हाथी घोड़ा पालकी,
హాతీ గోడ పాలకి,
जय कन्हैया लाल की।
హాతీ గోడ పాలకి,
जय कन्हैया लाल की।
హాతీ గోడ పాలకి,
జై కన్హయ్య లాల్ की।
అలాగే కృష్ణ కన్నయ్య అంటాను, దౌజిక భయ్య అంటాను. దౌజి అంటే బలరాముడు. కృష్ణ కన్నయ్య, కృష్ణ కన్నయ్య, కృష్ణ కన్నయ్య, కృష్ణ కన్నయ్య, वृंदावन बिहारी लाल की ब्रज धाम की ब्रज धूली की गिरिराज गोवर्धन भगवान की श्री राधा कुंड श्याम कुंड की हरिनाम संकीर्तन की హరే కృష్ణ మహామంత్ర की నన్ను అందరికీ పేపర్లు ఇచ్చారా?
దౌజి కన్నయ్య, దౌజి కన్నయ్య, దౌజి కన్నయ్య, దౌజి కన్నయ్య. जय। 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 జై। జై।
నా ఒక రకమే ఇచ్చారు చూడండి. రెడ్డి నాన్న పేపర్, గొర్రెల పేపర్ ఇవ్వలేదు, స్టిక్కర్ ఇవ్వలేదు.
వ్రజభూమి
నాన్న అందరికీ
నా దగ్గర ఉందండి, నా దగ్గర ఉంది, నా దగ్గర.
జన్మ హిందీ, ఈయనేమో శుశ్ర హిందీ.
నువ్వు తీసుకున్న తమ్ముడు
అంచేత వాళ్ళిద్దరికి అర్థం అవుతుంది.
అవును,
ఇది
ఆయన జన్మ హిందీ, మీరేమో శుశ్ర హిందీ అంటారు.
వెలిగిందా?
వెళ్ళకపోవడమే.
శ్వశురు అంటే మా మామగారు.
ఇది ఇంట్లో పెట్టుకోమని
వాళ్ళు ఎంతమందికి ఆనందాన్ని ఇచ్చారు, అందుకని కోపం లేకుండా ఉన్నారు.
వ్రజభూమి అని.
ఆయన ధైర్యం కూడా అదేండి.
కొంచెం తీసుకో, తీసుకుని జేబులో పెట్టుకుని
తీసుకో తీసుకో.
దీంట్లో వేసుకో, దాంట్లో వేసుకో,
అది చింపకుండా ఇంకోటి ఏదన్నా తీసుకో,
వేరే
మామూలుగా
ఇంకోటి ఏదన్నా
దాంట్లో అందులో వద్దండి.
దాంట్లో పెట్టు. దాన్ని చెప్పరు, దాని పేపర్ చింపదు,
ఇంకోటి ఏదన్నా పేపర్ ఉంటుంది చూడండి, వేరే పేపర్ కింద న్యూస్ పేపర్ ఒకటి తీసుకొచ్చేయండి. లేకపోతే నాన్న నేను పేపరు రెడ్డి న్యూస్ పేపర్ తెస్తే వేసుకుంటాను, మళ్ళీ మళ్ళీ తీసుకోండి పర్లేదు.
పేపర్ చింప.
నాన్న న్యూస్ పేపర్ వచ్చింది తీసుకోండి. వెళ్ళిపోండి. రేపు మళ్ళీ కోరుకున్న వాళ్ళు పిలిచారు, అక్కడ వెళ్ళి అక్కడ చెప్పి మళ్ళీ వేట్లపాలెం వెళ్ళి రేపు ఈ టైంకి రైలు ఎక్కాలి అర్ధరాత్రి. ఇంకొక విశేషం ఉంది, రండి.
ఇస్తాం. పేపర్ ఎవరు బుర్రవాడేరే? భలే భలే సార్ ప్యాకెట్ కూడా నానా మీ అందరికీ ఏదో ఒక బృందావనం సంబంధమైనటువంటి గుర్తుగా ఏదో ఒకటి ఇవ్వాలని అనుకున్నాను. బృందావన సంబంధం. అమ్మ భార్యాభర్తలు వచ్చారు రెండు జంటలు. ఇది సగం సగం మీరు కట్టుకోండి. అలా ఏదో ఒకటి మీకు అందాలని నేను ఇందులో కొన్ని కొన్ని దాస్తుంటా ఆపత్కాలంలో ఎప్పుడన్నా రైల్లో ఎక్కడ. ఎందుకంటే ఓసారి అలాగే స్వామి చిన్న చిన్న తాడన్నా ఇవ్వండి మా అమ్మాయికి కడతా అన్నాడు పాపం. ఎంత వెతికేనో చాలా బాధ అయిపోయింది. అందుకని కొన్ని కొన్ని అన్నింటిలో పెడుతుంటాను, వాళ్ళని నొప్పించకూడదు అని. నాన్న అందరికీ అన్ని రకాల ప్రసాదాలు వచ్చినాయి కదా.
వచ్చినాయండి.
వేరే ఇంకో జంట వచ్చారు.
వెతుకుతా నాన్న. అందరికంటే చిన్నపిల్లడు వచ్చాడు, వాడు ఏడి?
నేను కాదు.
నువ్వే నువ్వే
దా చేయబట్టు. ఏం పేరు నాన్న? ఓ కొంచెం తినరా, ఏ అందగలిగితే చెప్పారు కదా.
మన ఇంట్లో ఉంటాడండి గురుగారు, నా దగ్గర ఉంటాడండి.
ఆహా, మరి ఆయనలా ఉండాలి కదరా, కొంతన్నా ఉండాలి కదా.
నా దగ్గరికి వచ్చి 3 సంవత్సరాలు పైన అవుతుందండి. నేనే చూసుకుంటాను మొత్తం అంతా.
వెరీ గుడ్,
నా షాప్లో ఉంటాడండి, అన్ని విధాలుగా మనకి చూసుకుంటాడు
కావాలి, అలా పట్టించుకునే వాళ్ళు కావాలి. నాన్న ఆ బ్యాగ్లో ఒక సంచి ఉంటుందివా నాన్న. ఇంకొక విశేష ప్రసాదం ఉంది, అది నేను కింద కూర్చుని ఇస్తాను.
గురుగారు.
అది ఏమిటంటే ఇదే లైట్లు కట్టక్కర్లే, లైట్లు ఉంచవచ్చు, లైట్లు ఉంచవచ్చు.
రెడ్డి లైట్లీ, రెడ్డి లైట్లు ఉంచు.
నాన్న బృందావన సంబంధంగా ఏదో ఒకటి ఇవ్వాలన్నది నా. ఇంకో జంట వచ్చారే అమ్మయ్య, ఎవరు ఇంకో జంట? మీరిద్దరు కట్టుకోండి నాన్న. రైట్, సగం సగం కట్టుకోండి. రైట్. ఆ తర్వాత బోసి చేతులు ఎవరికి ఉన్నాయి? ఆల్రెడీ తాడు ఉన్నోళ్ళు వద్దు, బోసి చేతులు మనద్దా? చూడండి రెండు ఆప్షన్లు ఉన్నాయి. అది కాకపోతే ఇంకోటి ఏదో చూశాను నానా. సార్ అవుద్దా? సార్ అవుద్దా?
ఎక్కించాడు అదే నిన్న గురుగారు ఎక్కించారు.
చూడండి వెళ్ళిందా?
నిన్న గురుగారు ఎలా ఉన్నారు అలాగే వెళ్ళిపోయింది.
రైట్, క్రైస్తవులు అయింది.
చూడండి, మీకు ఉంది కదా
ఇచ్చారు గురుగారు.
ఇంకెవరు బోసి చేతులు వాళ్ళు ఉన్నోళ్ళు వద్దు.
అక్కడ అక్కడ అక్కడ.
మరి మన లెవెల్కి ఇది లూజ్ అయిపోద్దని భయం. ఒకసారి చూడండి రెడ్డి గారు, ఒకసారి చూడండి. పర్లేదా?
చేయి నొక్కి ఎక్కించండి.
రైట్. అమ్మా ఏదో ఒకటి మీకు బృందావన సంబంధంగా అందాలని. అమ్మా రైట్. ఇంకెవరి చేతులు ఫిట్ ఫిట్? రైట్. ఇంకెవరు? ఇది న్యాయం జరుగుద్దంటే మరి ఇలా ఎలాడేసేయటంలా, ఎందుకంటే ఆ పెద్ద పెద్ద చేతుల వాళ్ళకి అన్యాయం జరుగుద్ది.
ఆయన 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 గురుగారు మీరు ఎవరు పెద్ద మీకు ఇచ్చారా?
రైట్. ఏ నీ చేయి బాగుంది కదా. రైట్.
సన్నగా.
ఇలా ధర్మబద్ధంగా ఉండాలి. ఎక్కించే లోపల తెగేటట్టు. అమ్మో దాన్ని కూడా మించిందిగే. నానా అమ్మ ఇంకొక తల్లి. అమ్మయ్య కాస్త మనశ్శాంతి ఇప్పుడు.
స్వామి, మీ చేతులతో కత్తులు ఇచ్చే రోజులు కూడా రావాలండి.
స్వామీజీ
ఏంటి?
మీ చేతులతో కత్తులు ఇచ్చే రోజులు కూడా రావాలి.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
కత్తులు తీసుకొస్తే ఆయన ఇచ్చేస్తారు.
అయినా ఇంకెవరన్నా చేతులు ఖాళీగా ఉన్నాయా? ఉందా? ఉందా?
ఏమండి ఉన్నాయి కదా,
కాదా దీన్ని న్యాయం చేస్తావా? ఏ మరి అయితే ఒకటే ఉంది. నీలాంటి వాడికి ఇస్తే నాకు ఆనందం.
ఎక్కడెక్కడ ఎలా
నాన్న మీకు ఇది ఈజీలే. ఏ ఖాళీ చేతులు కాదు కదా, అంతకు న్యాయం జరగలే.
ఆయన 45 ఉన్నాయి నాకు.
ఏదో ఒకటి ఉన్నాయి కదా.
ఏదేం
అంటే
అదే మరి పెట్టారా? సరైందా? అదే
గుడి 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 ఒకటి. అవును అవును అవును.
Hare Krishna Hare Krishna Hare Krishna Krishna Krishna
అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
నాన్న అందరికీ ఏదో ఒకటైనా వచ్చిందా? నువ్వు లోకలయ్యా, వాళ్ళు ఎస్టీడీ. అర్థమైందా? నేను అసలు ఇంట్లో ఉన్న అసలు పట్టించుకోను. నేను ఆల్రెడీ మనోడేగా, ఆల్రెడీ మనోడుగా, మనోడికి ఏంటి పట్టించుకునేది?
అందుకే అడిగారండి, వేళ వస్తారా రేపు ఎప్పుడు వస్తారా?
వాళ్ళు మనోడు కాదని కాదు, కానీ వాళ్ళకు ఒక ప్రేరణ కారణం ఉండాలి నాకు. ఇంకెవరు మిస్? ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి సార్. ఏం సార్ మీరు అన్యాయం?
ఏం పేరు సార్?
వంటెత్తు స్వామి గారు.
ఉంటది స్వామి గారు.
నానా, ఈ ఊళ్ళో జనార్దన్ స్వామి గుడి ధవళేశ్వరంలో, రాజమండ్రిలో సారంగధర. ఏం పేరు?
సారంగ గారు.
నా దృష్టి పెట్టినా మధు, నేను వస్తాను. ప్లీజ్ నాన్న.
అది 6 నెలల క్రితమే ఇదివరకే గొడవ అయిందండి దానితో.
ఆహా, దాన్ని తప్పించండి, లేదా దానికి తెలివి తెప్పించండి.
అది కరుణ కట్టుకో.
అర్థమైందా? అలా ప్లీజ్ నాన్న. అలాగే నేను జపం చేస్తానండి, మా ఇంట్లో జపమాల లేదండి అని నిజాయితీ కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే జపమాల ఇస్తారు. మేకు తగిలిచ్చే బోకులైతే తీసుకోండి, నాకేం మొహమాటం లేదు.
నేను ఖచ్చితంగా చేస్తాను గురుగారు.
I don't have any మొహమాటం. నానా 10 నిమిషాల సమయం ఇచ్చి ఇలా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే అన్నవాళ్ళు తీసుకోండి, లేకపోతే మూసుకోండి.
కాలభైరవ స్వామి మంత్రం ఖచ్చితంగా చదువుతానండి 108 సార్లు.
శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్. ఇంకెవరున్నారు?
నేనండి గురుగారు.
శ్రీ పద్మావతి భారతి భగవాన్కి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహారాజ్కి. ఇంకెవరు ఎవరు ఉన్నారా నిజాయితీ కలిగిన వారు?
జపం జపం
ఎనిబడి?
ఉన్న వాళ్ళని పిలిచి
నాన్న అందరికీ ఏదో ఒకటి వచ్చిందా?
రాలేదండి.
ఇంకెవరు మిస్? అయ్యయ్యో అయ్యయ్యో, చేతికే అని కాదు, I want to give something. అది చెయ్యి అంటే మళ్ళీ ఇక్కడ అమ్మయ్య నా అదృష్టం దా
చేయకే దొరికిందా?
అది. నాన్న మీరందరూ చాలా చక్కగా ఇంత అర్ధరాత్రి ఇలా నిద్ర మానేసి వచ్చారు పాపం. నా నిద్ర చెడగొట్టి కూడా. వెళ్దాం వెళ్దాం నాన్న. అలాగే ఏం పేరు నాన్న?
సత్యాన్ని సత్యాన్ని.
నాన్న ఇందులో కొన్ని ప్రసాదాలు ఉన్నాయి, సత్య ఎవరికైనా పెట్టచ్చు.
అందరికీ పెట్టండి, పెట్టండి అందరికీ పెట్టండి.
కాదు ఒక్కటి నా గురించే ఏదో మనసు ఊరుకోదు, పెట్టకపోయినా తిట్టకపోయినా.
మీ గురించి అండి, మా గురించి కాదు.
గురుగారు
నేను దయ్యాలతో ఏం చెప్పానంటే, ఒరేయ్ బాగానే పడుకోండి అని చెప్పాను. అని నేను చెప్తే ఇక్కడ స్థితి ఏమో వేరేలా ఉంది.
గురుగారు నా కొడుకు, నా పాప అండి, పాప
ఏందన్నా అయితే
9 months.
కాదు, ఒక విశేషమైనది ఇవ్వాలని వెతుకుతున్నాను, దొరికింది.
సత్య గారు.
చిన్న బిడ్డ 9 months దానికి. రైట్.
నన్ను అందరూ ఒక్కసారి మంత్రం చెప్పండి. నన్ను ఒక్కసారి శ్రీ శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద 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 గోవింద
భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నిలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
గోవింద గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అందరికీ ఏదో ఒకటి వచ్చిందా? ఏం మిస్ అవ్వలే కదా, ఏదో ఒకటి వచ్చిందిగా. రైట్, స్వస్తి.